ఇలాగా నువ్వు పాపం చేయకూడదు, ఇవన్నీ చాలా ఉన్నాయి. దేవుడు ఇవన్నీ చెప్పాడు, ఇవన్నీ చేయకుండా ఉండాలి. కానీ మనకేంటి, ఆ యేసుప్రభు ఏముందిలే అందరినీ క్షమిస్తూ ఉంటాడు కదా, మనం కూడా తప్పులు చేద్దాం తప్పులు చేద్దాం, ఒక అరవై ఏళ్ళ దాకా తప్పులు చేసి అయ్యా నన్ను క్షమించయ్యా అంటే కుడివైపు ఉన్న దొంగ ఉన్నాడు కదా, ఆ కుడివైపు ఉన్న దొంగలాగా మళ్ళీ కూడా క్షమిస్తా అనుకుంటారు. అతనికి ఆ టైంలో సమయం లేదు. ఎందుకంటే అప్పుడే తెలిసింది, అప్పుడే తనకి తెలిసింది యేసు ప్రభు నిజమైన దేవుడు అని తనకి ఆ సిలువలో తెలిసింది. కాబట్టి అయ్యా నన్ను గుర్తుపెట్టుకుంటే సరే నువ్వు నా పరదేశకు వస్తావు, ఎందుకంటే నువ్వు పశ్చాత్తాపడ్డావు. తనకి బాప్తిసం తీసుకునే సమయం లేదు, తనకి కూర్చొని ప్రార్థన చేసే సమయం లేదు, కానీ తనకి పశ్చాత్తాపడే సమయం వచ్చింది. ఈరోజు మరి నీకు సిలువలో ఉన్నావా? ఇంకా సెకండ్లో చచ్చిపోతావా? లేదు కదా. ఈరోజు నువ్వు ఈ వాక్యం ఉంటే ఇంకా బతికే ఉన్నావు. ఈ వాక్యం వింటున్నావు అంటే నీకు టైం ఉంది. పశ్చాత్తాపడు, దేవుని వాక్యాన్ని పశ్చాత్తాపడు, నువ్వు చేసిన పాపాలకి పశ్చాత్తాపడు, ఇక చేయదు.